Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట వందనాలు. కుటుంబాన్ని పరిపాలించేటువంటి ఒక తండ్రి కొద్ది రోజులు మిమ్మల్ని మీరు అపవిత్రం చేసుకొని తర్వాత పవిత్రంగా ఉండండి అని చెప్తాడా ఎక్కడైనా సరే? ఏమాత్రం చెప్పకపోగా తన కుటుంబాన్ని రెండు కళ్ళే కాదు, తల నిండా కళ్ళు పెట్టుకొని ఆ కుటుంబాన్ని చూస్తూనే ఉంటాడు. ఎక్కడ కుటుంబము అపవిత్రతలో అయోగ్యతలో పడిపోతుందా అని కాపు కాస్తూనే ఉంటాడు. అలాగనే యేసు ప్రభు వారు కూడా లేఖనాల్లో చెప్పినట్లు మీరు పవిత్రంగా ఉండండి, మీరు పవిత్రంగా ఉండండి, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా దేవుని పరిశుద్ధతని సంతరించుకోండి అని పదే పదే చెప్తూనే ఉంటాడు, చెప్తూనే ఉంటాడు పదే పదే. నిజానికి యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి ఈ వచనాలు మనం చదువుకు మనం చదువుకుంటా మనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఏదో ఒక సందర్భంలో దేవుని వాక్యం వినపడి ఉంటుంది. అప్పటి నుంచి మనం అనుకుంటా ఉంటే, అవును పరిశుద్ధంగా ఉండాలేమో, పవిత్రంగా ఉండాలేమో, ఏ చెడు పనులు చేయటానికి కుదరదు కదా అని అనుకుంటా ఉంటాం. అయితే అసలు మొదటి నుంచి బైబిల్ కనుక పరిశీలిస్తే పరిశీలిస్తే మొదట మనం చెప్పుకున్నట్లు ఆ తండ్రి కుటుంబాన్ని ఎలాగైతే మొదటి నుంచి పవిత్రంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా, ఆ కుటుంబాన్ని ఒక కంట కనిపెట్టుకొని ఉంటాడు. ఎవ్వరు కూడా ఏ అయోగ్యతలో పడిపోకుండా, వారికి ఏ అపవిత్రత అంటుకోకుండా చూసుకుంటా ఉంటాడు. దేవుడు కూడా, యేసు ప్రభు దేవుడు కూడా, అనగా తండ్రి దేవుడు కూడా, యేసు ప్రభువును పంపించినటువంటి తండ్రి దేవుడు కూడా మొదటి నుంచి తన ప్రజలకు మీరు పరిశుద్ధంగా ఉండండి, మీకు పవిత్రతయే పేరు. మీ పేరేంది? సో అండ్ సో అని ఉంటుందిగా, అది కాదు, పవిత్రత మీ పేరు. దేవుని కళ్ళల్లో మనల్ని ఆయన ఎలా చూస్తాడంటే, వీళ్ళ పేరు ఏంటంటే, వీళ్ళ పేరు పక్కకు పెట్టు, వీళ్ళు పవిత్రమైనటువంటి జనాంగం, దేవునికి ప్రతిష్ఠిత జనము. దేవుడు ఆ కోణంలో చూస్తాడు. మొదటి నుంచి దేవుడు కోరుకుంటూ ఉన్నది అదే. మొదటి నుంచి ఆయన అసలు మాట పండియాడు.
ఆ పోనీ అని చెప్పని అంటాం కాదు, అసలు ఆ పోనీ అని కాదు, ఆ ఆలోచన రానియొద్దు. పవిత్రత విషయంలో దేవునికి పవిత్రముగా ఉండేటువంటి పరిస్థితుల్లో పోనీ అనేటువంటి మాట నోటి వెంట కాదు కదా, కనీసము ఆ మెదడులో కూడా రావద్దు. దేవుని ఉద్దేశం అది, దేవుని ఉద్దేశం అది ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఉద్దేశాన్ని కాదంటే ఏ పరిస్థితులు ఎదుర్కోవాలో ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనం. మరియు ఇంకొక స్వరము పరలోకంలో నుండి ఈలాగు చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండానట్లును దాని తెగుళ్లలో ఏదియో మీకు ప్రాప్తింపకుండానట్లును దానిని విడిచిరండి. దేనిని విడిచి రావాలా? ఏ తెగుళ్ళు మీకు కలుగుతాయి? ఎక్కడికి రావాలా? ప్రశ్నలు అన్నీ ఒకదాని వెంబడి ఒకటి వస్తూనే ఉంటాయి. యేసు ప్రభు వారు ఆ దేవుని రాజ్యం అనుకుందాం, అక్కడికి రావాల. పవిత్రత అయినటువంటి యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఈ తెగుళ్ళ నుంచి తప్పించబడినటువంటి వారమవుతాం. చూస్తూ ఉంటే కనపడనటువంటి శాపాలు, ఆ భయంకరమైనటువంటి కొత్త కొత్త తెగుళ్ళు కూడా కొత్త కొత్త మనుషులకి ఎలాగైతే పేర్లు పెడతా ఉన్నారో కొత్త కొత్త పేర్లు, అలాగనే ఈ రోగాలకి వచ్చేటువంటి శాపాలకు కూడా కొత్త కొత్త పేర్లు పెడతా ఉన్నారు. అంత స్థితికి వచ్చింది ఈ భూమి, అంత స్థితికి వచ్చింది. కారణం ఏంటంటే పాపం. పాపం అనేది ఓ విస్తరించుకుపోయింది. విస్తరించుకుపోయినటువంటి ఈ పాపంలో మనం ఉన్నాం, దేవుని ప్రజలుగా మనం ఉన్నాం. మనము దేవుని పవిత్రతని కలిగి ఈ పాప మధ్యలోనే ఒక ప్రత్యేకమైనటువంటి వారంగా ఉండాలి, ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగంగా ఉండాలి. అందుకే దేవుడు మనల్ని పిలవాలంటే పేరు అవసరం లేదు, పరిశుద్ధ జనాంగమైనటువంటి వీరు అని వేలెత్తి చూపిస్తే పరిశుద్ధ జనాంగం అనేటువంటి మాట ఆయన నోట్లో ఉన్నప్పుడే ఉన్నప్పుడే ఆ పాపములో ఉన్నటువంటి మనుషుల మధ్యలో మనం ఉన్నాం కదా, ఆ పాపములో ఉన్న వారే మన వైపు చూస్తారు. మన మధ్యలో పరిశుద్ధులు ఎవర్రా అంటే వీళ్ళేగా అని మన వైపు చూస్తారు. దేవుడు ఆ పేరు పిలిచినప్పుడు ఆ పేరును మనం కలిగి ఉండాలి. అందుకే దేవుడు పరిశుద్ధంగా ఉండటం కొరకు నా దగ్గరికి రండి, దాంట్లో మీరు ఉండొద్దు. ఉంటే పాపం ఉంటుంది, పాపం ఎప్పటికట్లనే ఉంటుంది. కాకపోతే ఈ మనుషుడు ఉండడు. ఈ మనుషుడు ఏమవుతాడంటే ఆ పాపంలో నశించిపోతాడు. దేవుని ఉద్దేశం ఏంటంటే నశించేటువంటి మనుషుడు పాపంలో నశించొద్దు, పరిశుద్ధతలోనికి రావాలి. ఈ పరిశుద్ధతలో శాశ్వత కాలము దేవుని ముందు నిలబడాలి. దేవుని ముందు శాశ్వత కాలం నిలబడాలి. పరిశుద్ధతని కలిగి, పరిశుద్ధత కలగకుండా దేవుని ముందు నిలబడతా అంటే ఆయన ఏదో గాలి ఊపితే గాలి ఊపితే ఎట్లా వెళ్ళిపోతారు, అట్లాగా దేవుడు ఊదుతుడు. పరిశుద్ధత లేకుండా ఆయన సన్నిధికి పోతే రానివ్వడు ఆయన. ఆయన పరిశుద్ధతలో మనం మితిమీరి నాకు అది తెలుసు ఇది తెలుసు, నాకు అడ్డమైంది అనేటువంటి ఆలోచనతో పోతే ఆయన పరిశుద్ధతయే విసిరి కొడుతుంది మనల్ని. అపవిత్రమయ్యున్నటువంటి వాటికి ఆయన సన్నిధిలో చోటు లేదు. ఈ పద్దెనిమిదో అధ్యాయంలోనే రాయబడి ఉన్నది. నాలుగో అధ్యాయ నాలుగో వచనంలో రాయబడటమే కాకుండా ఇంకా మొదటి వచనాల్లో రాయబడి ఉంటుంది. అపవిత్రమయ్యున్నటువంటివి ఏవైతే ఉంటాయో అవి ఈ లోకంలో మాత్రమే నిలబడతాయి. దేవుని సన్నిధిలో ఏమాత్రం కూడా నిలబడలేవు నిలబడలేవు. దేవుని సన్నిధికి వచ్చేటువంటి వారు ఎవరైనా సరే ఈ పరిస్థితుల్లో నుంచి పవిత్రతను కలిగి సంతరించుకోవాలి. దేవుని పరిశుద్ధతను మనము కలిగి ఆయన దగ్గరికి రావాలి. అందుకే తండ్రి దేవుడు మొదటి నుంచి చెప్తా ఉన్నాడు. ఈ మధ్యలో వచ్చినటువంటి యేసు ప్రభు వారు ఆ చెప్తా ఉన్నాడు, ఈయన ఇట్లాగనే చెప్తాడు, మనం బయటికి పోతే పాపం చేయని వాళ్ళు ఎవరు, పాపం లేని స్థలం ఏడుంది, పాపం చేయనటువంటి వారు ఎవరు, అసలు పాపము లేనటువంటి ప్రదేశం ఎక్కడుందో చూపి అంటే సమాధానం ఉండదు. సమాధానం ఉంది. యేసు ప్రభు వారి పరిశుద్ధతయే సమాధానం. ఈ యేసు ప్రభు వారిని మనం అనుసరించేటప్పుడు మనము వారికి సమాధానంగా ఉండాలి. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళకి సమాధానంగా ఉండాలి. పరిశుద్ధత ఎక్కడ అంటే క్రైస్తవులు క్రీస్తుని వెంబడించేటువంటి వారు అనేటువంటి సమాధానము రావాలి. దేవుడు అదే కోరుకుంటా ఉన్నాడు. మొట్టమొదటి దినములు మొదలుకొని ఆయన ఇశ్రాయేలీయులకు దారి చూపించేటువంటి ఆ రోజు మొదలుకొని ఐగుప్తు దేశంలో ఉన్నారు. అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, ఆ నిబంధ కట్టడాలు ఉంటాయి కదా ఆ దేశంలో ఉన్నటువంటివి, వాటి మధ్యలో ఉంటానే వారి జీవితము ఆ కళ్ళు లేనటువంటి మనుషుడు ఏ రీతిగా నడుస్తాడో ఆ రీతిగా నడిచారు. ఎటు వెళ్తాడో తెలియదు. అలాగనే ఇశ్రాయేలీయులు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. కానీ దేవుడు ఒక దారి చూపించి ఎప్పుడైతే బయటకు తీసుకొస్తా ఉన్నాడో ఆ తీసుకొచ్చే క్రమంలోనే వారికి వారికి దిశానిర్దేశం చేస్తా ఉన్నాడు. చేపట్టుకుని తీసుకుని వస్తా ఉండా, ఆ తీసుకొని వచ్చే లోపే, తీసుకొని పోతా ఉన్న ఈ సమయంలోనే ఇదిగో మీరు ఇలాగ ఉండాలా, మీరు ఇట్లా ఉంటేనే నేను మిమ్మల్ని లెక్క చేస్తా, మిమ్మల్ని లక్ష్య పెడతా, నేను మిమ్మల్ని చూడాలంటే, మీ మాట వినాలంటే మీరు ఇలాగ ఉండాలా అని వారు చేయి పట్టుకొని నడిపించే సమయంలోనే దేవుడు వారికి చెప్తా ఉన్నాడు. ఈ రోజున దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు, అలాగనే ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఒక మాట చెప్పుకోవాలనుకుంటే వాగ్దానం కాదు, ఆజ్ఞ అని చెప్పాలి. దేవునికి మహిమ కలుగును కాక. దేవుని ఆజ్ఞ ఇది. ఏమిటంటే ద్వితీయోపదేశకాండము పద్నాలుగో అధ్యాయము రెండో వచనము, ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. ఎందుకంటే మీరు దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి ప్రజలు. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. అందరికీ అన్ని విషయాలలో అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది. ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఏం చేస్తే ఏం జరుగుతుందో అవగాహన ఉంటుంది. కానీ పవిత్రత విషయానికి వచ్చేసరికి, జీవితాన్ని, కుటుంబాన్ని పవిత్రముగా ఉంచుకునేటువంటి విషయంలోకి వచ్చేసరికి సరి అయిన అవగాహనే ఉండదు, సరి అయిన అవగాహనే ఉండదు. దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తా ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఏమిటంటే, అన్నీ తెలుసు అని చెప్పనని అనుకుంటా ఉన్నారు కదా, ఈ ప్రజలలో నుంచి దేవుడు మనల్ని ప్రతిష్ఠిత జనంగా ఏర్పాటు చేసుకున్నాడు. భూమి మీద అనేకమైనటువంటి ప్రజలు ఉన్నారు. వారిలో నుంచి క్రీస్తును అనుసరించేటువంటి మనం ఈ రోజున దేవుని చేత ప్రతిష్ఠ చేయబడ్డాం. దేవుని చేత ఆయన కొరకు ప్రతిష్ఠిత జనముగా ఉండటము కొరకు.
పరిశుద్ధత, పవిత్రత అంటే తెలుసు కదా. శరీరాన్ని, కుటుంబాన్ని, వ్యక్తిగతంగా వచ్చేళ్ళకే శరీరాన్ని, కుటుంబము విషయానికి వచ్చేళ్ళకే కుటుంబంలో ఉన్నటువంటి అసభ్యులు, వీరికి దేవుని పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని పరిశుద్ధత, ఆ పరిశుద్ధత ప్రభు చెప్పినటువంటి వాక్యము ద్వారా కలుగుతుంది. మీరు ఇలాగ ఉండాలి, మీరు ఇలాగ నడుచుకోవాలి అని చెప్పిండు కదా. ఆ రీతిగా పరిశుద్ధతను మనము కలిగి ఉండాలి. కలిగి లేనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. వారిలో నుంచి దేవుడు మనల్ని ప్రతిష్ఠించుకున్నాడు. ప్రతిష్ఠ చేయబడినటువంటి మనము దేవుని పరిశుద్ధ జనాంగము. ఈ పరిశుద్ధ జనాంగము ఈ లోకంలో ఇప్పుడు ఇప్పుడు ఎలాగున్నదంటే, అడుగు బయటకేస్తే పాపము లేని స్థలం ఎక్కడుంది అని మాట్లాడగలిగేంత పరిస్థితులు ఉన్నాయి. ఇంకొక కొన్ని సంవత్సరాలు పోతే, ఇంకా కొన్ని సంవత్సరాలు పోతే అపవిత్రత అనేది మనుషులకి ఇది కామన్, ఇది కామన్. ఒంటి మీద చెమట ఎట్లయితే పడుతుందో మనుషులకి అపవిత్రత కూడా అంతే కామన్. మర్చిపోవాలి పవిత్రత అనేది. నేను మంచోడిని, నేను మంచోడిని, నేను ముట్టను, నేను రాను, నాకు వద్దు, ఇవి మర్చిపో. ఒంటి మీద చెమట వస్తుందిగా. అట్లాగనే మనిషికి ఇది కూడా అంతే, పర్లేదు అనే పరిస్థితులు వచ్చే సంవత్సరాల్లో ఎదురవుతాయి. కాబట్టి దేవుడు మొదటి నుంచి, యేసుప్రభు వారు మధ్యలో వచ్చి చెప్తా ఉన్నాడు. యేసుప్రభు వారు మధ్యలో వచ్చారు, చెప్తా ఉన్నాడు మీరు ఎలాగ ఉండాలని. యేసు ప్రభు వారికి ముందే దేవుడు చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు మధ్యలో వచ్చి చెప్పినా కానీ దేవుని మాటే అనుకోండి. నేను మొదటి నుంచి ఉన్నటువంటి దేవుని యొక్క ఆలోచనని చెప్తా ఉన్నా. మనం అనుకుంటా ఉన్నా, యేసు ప్రభు వారు చెప్పిండగా మొదటి నుంచి ఏడుంది ఇది పరిశుద్ధత, ఏడుందిరా, ఎవరని చెప్పారు నీకు, మొదట ఉండేవాళ్ళు ఎవరని చెప్పారా అని అనుకుంటారేమో. మొదటి నుంచి దేవుడు ఇశ్రాయేలీయులకి వారు ముందు పెట్టిండు, ఇదిగో మీరు ఇలాగున్నారు, అక్కడ ఉన్న వాళ్ళని చూడండి, నా దగ్గర ఉన్న మీరు మిమ్మల్ని మీరు చూసుకోండి, మీకొక క్రమం అనేది నేను ఏర్పాటు చేసి పెట్టా. అక్కడున్నటువంటి మనుషులతో కలు కలుస్తానంటే కుదరదు, ఒప్పుకోను నేను. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధ జనాంగంగా మీరు ఉండాలి. ఎందుకంటే నేను మిమ్మల్ని నా కొరకు పవిత్రంగా ఉండాలని ఈ పాపం ఉన్నటువంటి పరిస్థితి, ఈ పాపం ఉన్నటువంటి ప్రజలలో నుంచి నా కొరకు మిమ్మల్ని ప్రతిష్ఠించుకున్నా.
ఈ మను ఈ పాపం మీదకి వచ్చేటువంటి తెగుళ్ళు ఏమైతే ఉంటాయో వాటిలో మీరు నశించిపోకుండా దేవుని దగ్గరికి రండి. ప్రకటన గ్రంథంలో దేవుడు చెప్తా ఉన్నాడు, వాటిలో మీరు నశించిపోవద్దు. పాపం అనేది దేవుని చేత నశించబడుతుంది. అలాగనే అలాగనే ప్రకృతి ప్రకోపాలు అంటారు కదా, ప్రకృతి కోపం అంటారుగా. కొన్ని సందర్భాల్లో ఆ ప్రకృతే పాపం ఎక్కువైతే మనుషుల్ని నశింపజేస్తుంది. దేవుని గడియ వచ్చిందనుకోండి, ఆనాడు దేవుడు ప్రకృతి ఒకవేళ అడ్డం పడ్డా దేవుడు ఎట్లయినా నాశనం చేస్తాడు. ప్రకృతి మాత్రం అడ్డం పడదు అనుకోండి దేవుని ముందు, దేవుడు ఆ సమయం ఎప్పుడైతే వచ్చిండో అప్పటి వరకు ఈ పాపం అనేది నిలబడుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు ఈ మనుషులు అట్లాగనే పాపంలో సహవాసం చేసుకుంటూ తిరుగుతూనే ఉంటారు. కాకపోతే ఆయన కొరకు ప్రతిష్ట చేయబడిన మనము వారిని విడిచి దేవుని దగ్గరికి రండి. మొదటి నుంచి ఆయన చెప్తా ఉన్నాడు, మీరు ప్రతిష్ఠిత జనము అని. ఇప్పుడు కొత్తగా మనం వినేది లేదు, మనం కొత్తగా నేర్చుకునేది ఏమీ లేదు. మొదటి నుంచి ఉన్నటువంటి దేవుని ఆలోచనే ఈ రోజున మన ముందు ఉన్నది. కాబట్టి పరిశుద్ధముగా ఉండటము కొరకు ప్రయత్నం చేయండి. అలాగనే పరిశుద్ధంగా ఉండటము కొరకు మాత్రమే జీవించండి. పరిశుద్ధంగా ఉండటము కొరకు మాత్రమే జీవించండి. ఏదన్నా పాము ఫిల్ చేస్తూ ఉంటే రెడ్ సింబల్ ఉంటుంది, తెలిసే ఉంటుంది మీకు, కొంచెం ఆన్లైన్ గురించి అవగాహన ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఆ రెడ్ సింబల్ అనేది ఫిల్ చేస్తేనే స్టెప్ ముందుకు పడుతుంది. అలాగనే జీవితము, మన జీవితము పవిత్రత కలిగి ఉండాలి. పవిత్రత లేకపోతే జీవితం వద్దు మనకి. ఆమేన్. పవిత్రత కలిగి ఉండాలి మనకి, రెడ్ సింబల్ లాంటిది. మన జీవితం దేవుని దగ్గర నిలబడాలంటే, ఊపిరి తీసుకోవాలంటే దేవుని సన్నిధిలో ఆ పవిత్రత అనేది మనకి ఉంటేనే దేవుడు మనల్ని నిలబెడతాడు. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైనటువంటి పరలోకపు నామమునకు ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాలపు విజ్ఞాపనలను ఆలకించి ప్రతిష్ఠిత జనముగా ఏర్పాటు చేయబడినటువంటి రాజులైనటువంటి యాజక సమూహమై ఉన్నటువంటి ఈ పరిచర్యని తండ్రి దర్శించి నీ పరిశుద్ధతలోనికి ఈ పరిచర్యని నడిపించమని, విస్తారమైనటువంటి నీ కృపను సమృద్ధిగా నీ మందిరం మీద కుమ్మరింపచేసి నీ పరలోకపు అయా రాజ్య మర్మాలను ఈ పరిచర్యకి బయలుపరచి నీవు కోరుకుంటూ ఉన్నటువంటి పరిశుద్ధతని నీ యొక్క అయా స్వాస్థ్యమై ఉన్నటువంటి ప్రజలకు బోధించమని, ఆత్మరూపిగా నీవు మా మధ్యలో ఉంటూ నీ వాక్యమును తండ్రి మా హృదయాలలో నాటి ఫలింపచేయమని సజీవులకు ఆధారముగా ఉన్న మీ పరిశుద్ధ నామమునకు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించు. మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.